Hi hello, welcome to Rudra news. నేను సౌందర్య. mahakumbhmela 2024 prayagraj వారసత్వ వ్యర్థాలు 14 లక్షల టన్నులు ఆకస్మికంగా అదృశ్యం కావటంపై ఎన్జీటీ ఆసక్తిగా ఉంది అనే ప్రశ్నకు సమాధానం ఇవ్వటానికి పీఎంసీ అఫిడవిట్ అందజేస్తుందని మున్సిపల్ న్యాయవాది పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని prayagraj జిల్లాలో కొనసాగుతున్న mahakumbhmela జనవరి 29న జరగనున్న ప్రధాన స్నాన ఆచారంతో లక్షలాది మంది భక్తులు తరలి వస్తారని భావిస్తున్నారు. మురుగు వ్యర్థాల నిర్వహణను సమర్థంగా నిర్వహించాలని ఈ కార్యక్రమం కోరింది. అయితే నిర్వహణ నిజంగా ఉందా? జనవరి 20, 2025న నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వద్ద వ్యర్థాల నిర్వహణపై విచారణ సందర్భంగా ధర్మాసనం prayagraj మున్సిపల్ కార్పొరేషన్ ను విమర్శించడమే కాకుండా prayagraj లో దశాబ్దాల నాటి చెత్త ఎక్కడ పడి ఉంది అని కూడా ప్రశ్నించింది. సంవత్సరాలు హఠాత్తుగా అదృశ్యమయ్యాయి. ఎంసీ మెహతా కేసుపై ఎన్జీటీ విచారణ చైర్పర్సన్ జస్టిస్ ప్రకాష్ శ్రీవాస్తవ అధ్యక్షతన జరిగింది. విచారణ సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ నుండి వచ్చిన ప్రతిస్పందనలపై అసంతృప్తి వ్యక్తం చేసిన ధర్మాసనం, 6 నెలల క్రితం నేను వ్యక్తిగతంగా prayagraj లో మిలియన్ల టన్నుల వ్యర్థాలు కుప్పలుగా చూశాను. అది అకస్మాత్తుగా ఎక్కడికి పోయింది అని ప్రశ్నించారు. ఆ తర్వాత బెంచ్ కార్పొరేషన్ తరఫు న్యాయవాదిని 6 నెలల్లో 14 లక్షల టన్నుల లెగసీ వ్యర్థాలను తొలగించినట్లు మీరు చెబుతున్నారు. అది నిజమైతే ఇంత తక్కువ సమయంలో ఇంత పెద్ద మొత్తంలో వ్యర్థాలను ఎలా నివారించారో మాకు చెప్పండి అని నిలదీశారు. ఢిల్లీలో కొన్నేళ్లుగా ఉన్న వ్యర్థాలను ఇలాంటి పద్ధతిలో ఎందుకు శుభ్రం చేయట్లేదని ధర్మాసనం అడిగింది. ఈ ప్రశ్నలకు సమాధానం ఇచ్చేందుకు తదుపరి విచారణలో అఫిడవిట్ అందజేస్తామని విచారణ సందర్భంగా మున్సిపల్ లాయర్ పేర్కొన్నారు. బెంచ్ ఇంకా ఇలా వ్యాఖ్యానించింది. ఈ వ్యర్థ భూమిలో దాదాపు 4000 హెక్టార్లో దాదాపుగా 40 లక్షల మంది శాశ్వత నివాసితులు ఉన్నారు. ఇప్పటికీ గంగానది ఒడ్డు నుండి ప్రతిరోజు వ్యర్థాలను వెలికి తీస్తున్నారు. దాని రికార్డులు ఎక్కడ ఉన్నాయి? prayagraj వాస్తవ జనాభా అందించబడలేదా? లేదా ప్రతిరోజు ఎంత వ్యర్థాలు ఉత్పన్నమవుతున్నాయి? మరియు చికిత్స తర్వాత అది ఎక్కడికి వెళ్తుందో మీరు వివరించలేకపోయారా అని ప్రశ్నించారు. వారసత్వ వ్యర్థాలను శుద్ధి చేసి సిమెంట్ కంపెనీలకు ఇచ్చామని మున్సిపల్ కార్పొరేషన్ పేర్కొంది. ఆ తర్వాత బెంచ్ ఇవి ఏ సిమెంట్ కంపెనీలు, వాటి పేర్లు ఏమిటి అని ప్రశ్నించింది. అయితే కార్పొరేషన్ సమాధానం ఇవ్వలేకపోయింది. వ్యర్థాల నిర్వహణకు సంబంధించి కార్పొరేషన్ దాఖలు చేసిన ప్రతిస్పందనలు చాలా అస్పష్టంగా ఉన్నాయని బెంచ్ వ్యాఖ్యానించింది. తదుపరి విచారణలో కార్పొరేషన్ నుండి ఈ ప్రశ్నలన్నింటిపై వివరణను ఎన్జీటీ అభ్యర్థించింది. చూసారు కదా, ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.